హాయ్ ఎవ్రీవన్, మార్నింగ్ వెళ్ళి చెరువు చేప పట్టుకొచ్చారు. దీని పేరు బొచ్చు చేప అంట. ఇది క్లీన్ చేసేసాను కానీ డ్యూటీ టైం అయిపోతుందని చెప్పేసి ఆయనే అక్కడే క్లీన్ చేపించి తెచ్చేసారు. ఇంక రాగానే అయితే కర్రీ చేయడం మొదలు పెట్టేశారు. మా బావ లెగడం అయితే లేటుగా, కొంచెం లేటుగా లెగుస్తారు కానీ లెగిసిన దగ్గర నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఫస్ట్ అయితే చేలో పని అంతా చక్కబెట్టుకుని వస్తారు. ఇంకా మామయ్య గారు హెల్ప్ చేస్తారు కనుక, లేకపోతే ఇంకా టఫ్ అయిపోయాను. ఇంకా పని అయిపోయిన తర్వాత వచ్చి డ్యూటీకి టైం అయిపోతున్నా సరే కానీ కర్రీ అయితే చేసేసే వెళ్తానని చెప్పేసి చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ కర్రీ ఎలా చేశారంటే ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించారు. పక్కన మిక్సీ జార్లో ఒక 2-3 ఉల్లిపాయలు వేసుకుని అవి కూడా మిక్సీ పట్టి అవి కూడా బాగా వేయించిన తర్వాత కొంచెం కారం అలాగే సాల్ట్ కూడా వేసి చింతపండు రసం కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ వేశారు. బాగా మరిగిన తర్వాత ఆల్రెడీ పక్కన మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఒకదాని తర్వాత ఒకటి బాగా వేశారు. ఇందులో బుర్ర అయితే చాలామంది అయితే బుర్ర ఇష్టంగా తినరు, కానీ నాకు మొత్తం చేప మొత్తంకి నాకు ఆ బుర్ర నచ్చుతుంది, అది నాకు చూపిస్తున్నారు ఇది ఇలా చేయించానని చెప్పి. ఫైనల్గా కొంచెం పుదీనా కూడా వేసేసి కర్రీ అయితే తాలింపు పెట్టేశారు. కర్రీ తాలింపు పెట్టేసిన తర్వాత తను డ్యూటీకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు. ఎన్ని ఐరన్ చేసిన షర్ట్లు ఉన్నా సరే కానీ ఇదే కావాలని చెప్పేసి మళ్ళీ దాన్ని ఐరన్ చేసుకుంటున్నారు. ఇది ఎందుకు చేసుకుంటున్నారో కొంతమందికే తెలుస్తుంది, అందరికీ తెలీదు. ఇంకా షర్ట్ ఐరన్ చేసేసుకొని మా బావ ఫ్రెష్ అయిన తర్వాత కర్రీ అయితే ఎలాగుందో ఒకసారి చూసుకుంటున్నారు వచ్చి. దేనికైనా కాంప్రమైజ్ అవుతారు కానీ ఫిష్ కర్రీ చేయడంలో అయితే మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. ఎంత డ్యూటీ లేట్ అయిపోతున్నా సరే తనే చేసుకుని అప్పుడు వెళ్తున్నారన్నమాట. నేను చేస్తానని చెప్పాను కానీ తనే చేసుకున్నారు. ఎలా అయినా మా బావ చేసిన కర్రీ అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది నిజంగా. నాకు నేను చేసిన కర్రీ కంటే మా బావ చేసిన కర్రీ అంటేనే నాకు చాలా ఇష్టం. అంతే, ఇంక ఈ వీడియో, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.